సో మనం జమ్మిబండ మీదే ఉన్నాము. ఖమ్మం దసరా ఉత్సవాలు అత్యంత రంగరంగ వైభవంగా దసరా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్లో కూడా మరింత సమాచారం రాస్తాను దసరాకి సంబంధించింది. ముఖ్యంగా భారత హెరిటేజ్ అండ్ కల్చర్ అన్ని చోట్ల ఉన్నట్టే ఖమ్మంలో కూడా ఉంది. సో కమ్యూనిస్టులు ఉన్నారు కాబట్టి ఉండదనడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఆచార వ్యవహారాలకు సంబంధించి ఈ మధ్యకాలంలో గత దశాబ్ద కాలంగా ఇక్కడ భక్తి ఉద్యమాలు బాగా పెరిగినాయి, మనకు అర్థమవుతా ఉంది. సో భక్తి భక్తే, ఎవరు రాజకీయ పార్టీలో వాళ్ళకు ఉంటాయనేది మనం చెప్పుకోవచ్చు. సో లోపలికి మనం తర్వాత వెళదాం, ముందు జనం కవరేజ్లోకి వెళ్దాం. మనకెప్పుడు ఇష్టమే కదా జనంలోకి వెళ్ళటం, అన్నా నీళ్ళు లేకపోయినా లేదు, ఇట్లా జనంలోకి వెళ్ళడం ఎప్పుడు ఇష్టమే. సో ఇప్పుడు ఉన్న ఇంటెన్షన్ వేరు, ఇప్పుడు ఖమ్మం దసరా ఉత్సవాలకు సంబంధించి, దసరా ఉత్సవాలకు సంబంధించి వచ్చాం మనం. పబ్లిక్ ఇంట్రెస్ట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి అదనం, అవి వేరు. మనం ఇప్పుడు కేవలం ఆధ్యాత్మిక దసరా ఉత్సవాల్లోనే ఉన్నాం. మరిన్ని రాజకీయ, సామాజిక, ఆర్థిక అంశాలు మన తర్వాత చర్చించే ప్రయత్నం చేద్దాం. ఇది ఆదిత్య థియేటర్ వైపు నుంచి వచ్చేటువంటిది. అంటే బోనకల్ రోడ్లో ఉన్నాం మనం. బోనకల్ రోడ్ నుంచి జిల్లా పరిషత్ వైపు, పాత బస్ స్టాండ్ వైపు వెళ్ళే రోడ్డుకి జమ్మిబండ ఎదురుగానే ఉన్నాం మనం ఇప్పుడు.
ఓ పోలీసు వాళ్ళ స్పెషల్ పర్మిషన్తోనే పోలీస్ ఫ్యామిలీస్ అయి ఉంటాయి. కారు పర్మిషన్ ఇస్తా ఉన్నారు. జనరల్గా ఇంత ఫ్లోటింగ్ లేబరు ఏదో ఇన్ఫ్లుయెన్స్ పోలీస్ ఆఫీసర్ అయి ఉంటాడు. ఇక చూడండి, పోలీసు వాళ్ళు దగ్గర ఉండి సపరేట్ చేస్తూ ఉన్నారు ఎంత ఫ్లోటింగ్లో కూడా. పోలీస్ డిపార్ట్మెంట్లో బాసిజం ఉంటుంది అబ్బా, మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా. Home guard, constable, head constable, SI, CI, DSP, SP, commissioner, దాని తర్వాత పై అధికారులు ఖచ్చితంగా ఉంటుంది బాసిజం. సో ఓకే, మళ్ళీ అంశంలో మనం దసరా ఉత్సవాల్లోకి వచ్చేద్దాం. ట్రాఫిక్ వాళ్ళు డ్యూటీ బాగా చేస్తూ ఉన్నారు. ఇది నిండిపోయింది. ఆదిత్య థియేటర్ ఎదురుగా అనలేము, ఉత్తరం వైపు ఆదిత్య థియేటర్కి ఉత్తరం వైపు, మనం తూర్పు వైపు ఫేస్ ఉదయించే సూర్యుని వైపు చూస్తే ఇది ఆదిత్య థియేటర్కి జమ్మిబండకి మధ్యలో ఉంటుంది ఈ లైను. ఇక్కడ ట్రాఫిక్ హెవీగా ఉన్నది అనేది మనం చెప్పుకోవచ్చు. ఆ పార్కింగ్ కూడా పెద్ద ఎత్తున వచ్చినటువంటి జనాలు మనకి కనిపిస్తూ ఉంది. మనం ఆదిత్య థియేటర్ నుంచి ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. దాదాపు ఆదిత్య థియేటర్కి ఒక 5-10 మీటర్లు, 5 మీటర్ల దూరంలో, 10 మీటర్ల దూరంలో ఉన్నాం. ఎడమవైపు వెళ్ళే వాళ్ళేమో దర్శనం చేసుకుని వెళ్తా ఉన్నారు, కుడివైపు దర్శనానికి వస్తున్న వాళ్ళు వీళ్ళంతా. మనకు అటువైపు చిరు వ్యాపారులు కనిపిస్తూ ఉన్నారు, ఇటువైపు కూడా చిరు వ్యాపారులు కనిపిస్తూ ఉన్నారు.
మనం ఇంకా ఎక్కడ దాకా వెళ్ళేద్దాం. ఫ్లోటింగ్ జనసముద్రం ఎక్కడ దాకా ఉందో మనకెప్పుడు ఇష్టమే కదా జనంలోకి వెళ్ళటం. పోయి చూసొద్దాం. పోలీస్ వాళ్ళ డిపార్ట్మెంటు డ్యూటీ బాగానే చేస్తున్నారు. సో కొంచెం పలచబడ్డప్పుడు కొన్నట్టుకి కూడా ఫ్లోటింగ్ అయితే మనకి లాంగ్ షాట్లలో బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఏదో చాలామంది ఆడపిల్లలు అమలక్కలు వస్తూ ఉన్నారు, వాళ్ళని చూసే ప్రయత్నం చేద్దాం.